తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నగర ప్రజలపై హైడ్రా మూసి ప్రక్షాళన పేరుతో ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ గుర్తు చేశారు. ఈ క్రమంలోనే ప్రతిరోజు తన కార్యాలయానికి వేల సంఖ్యలో ఫిర్యాదు వస్తున్నాయన్నారు. తమ ఇళ్లను అక్రమంగా కూలగొడుతున్నారని, తమ ఇళ్లను కూలగొట్టకుండా కాపాడాలని అప్లికేషన్లు ఇచ్చినట్లు గుర్తు చేశారు. అలాగే పలువురు బిల్డర్లు, గుండాలు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు సాధారణ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇదే సమస్యలపై తాము పోలీసులకు ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఏకశిలానగర్లో ప్లాట్ల ఓనర్లపై సదరు వ్యక్తులు చేసిన దౌర్జన్యానికి సంబంధించిన వీడియోలను చూపించారు. అలాగే ఏకశిలానగర్ కు సంబంధించిన ప్లాట్ల అమ్మకాలకు సంబంధించిన పూర్తి వివరాలను మంత్రి వివరించారు. ఇటు ప్రజలను భయాందోళనకు గురి చేసి పలు ప్లాట్లను కొనుగోలు చేసి చుట్టుపక్కల ప్లాట్లను సైతం కబ్జాకు ప్రయత్నం చేశారని ఈటల తెలిపారు. పేదల జోలికి వస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి అకారణంగా, అన్యాయంగా, దుర్మార్గంగా 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఆనాటి ప్రభుత్వాలు చెర్ల పక్కపొంటి బాజప్తా పట్టాలు ఇస్తే కట్టుకున్నటువంటి ఇల్లు కావచ్చు, లేఅవుట్లలో కట్టుకున్న ఇల్లు కావచ్చు, మా నాయకులంతా కూడా పేదలకు అండగా ఉండి బాలాజీ నగర్లో, జవహర్ నగర్లో కట్టుకున్న ఇళ్లను కూల్చే ప్రయత్నం చేసినాడు కన్నెర్ర చేసి కాపాడింది కూడా భారతీయ జనతా పార్టీనే. కళ్ళ ముందే అవే కాలనీలు నేలమట్టం అవుతున్నప్పుడు హైడ్రా పేరిట మేము భరించలేకపోయినాం. మేము మా పార్టీ ఈ హైడ్రా బాధలకు ఎట్లా అండగా ఉందో మీరు చూసిండ్రు. ఆ తదుపరి వెంటనే మళ్ళీ మూసి ప్రక్షాళన పేరిట తీసుకొచ్చారు. మూసికి చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఏదో మూసీలో పారే మురికి నీళ్ళు మాత్రమే పోతాయట అని చెప్పి చర్చ జరిగింది, కానీ తప్పది. మూసీ నది ప్రక్షాళన జరగాలంటే మూసికి అటువైపు ఇటువైపు 300 మీటర్లు అంటే 1000 ఫీట్లు అటు 1000 ఫీట్లు ఇటు ఇళ్ళన్నీ కూలగొట్టి ఆ భూములు కూడా గుంజుకొని మల్టీ నేషనల్ కంపెనీలకు కట్టబెట్టి మల్టీప్లెక్స్ కట్టాల్సిన అక్కడ లేకుండా వాస్తవంగా మళ్ళీ మూసి అటుపక్క ఇటుపక్క నుండి ఇల్లు కూల్చే సందర్భంలో వాళ్ళకు కూడా అండగా ఉన్నాం మేము. ఇక్కడ హైదరాబాద్లో మజిల్ పవర్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది కాబట్టి, గుండాలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొలుడైనటువంటి సందర్భం ఉంటుంది కాబట్టి, రియల్టర్ల పేరిట భూములు ఆక్రమించుకుంటోళ్ళు, రియల్టర్ల పేరిట సెకండ్ సేల్ చేసుకుంటోళ్ళు, రియల్టర్ల పేరిట దాదాగిరి చేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో 200 మందిని 300 మందిని బాడీగార్డులను పెట్టి ఆ ఫైల్ వాళ్ళని పెట్టి దౌర్జన్యం చేస్తున్న సంఘటనలు సిపి రాచకొండ గారికి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కూడా దానికి పరిష్కారం లేదు. మేము డైరెక్ట్గా ఏసీపీలకు ఫోన్ చేస్తే మా మీద ఒత్తిడి ఉంది, ప్రెషర్ ఉంది అనేటువంటి మాటలు వస్తున్నప్పుడు ఓహో వ్యవస్థ చచ్చిపోయింది, ఇది వ్యవస్థ వ్యవస్థగా పనిచేస్తలేదు, వ్యవస్థ పేదలకు అండగా ఉండట్లేదు, వ్యవస్థ ధర్మాన్ని కాపాడే దాంట్లో లేదు, వ్యవస్థ అధర్మానికి పోయే ప్రమాదం ఉంది.